అయితే ఆ విధంగా ఇవి సమస్తమైనటువంటి ఓషధులను ఈయన పిండాడట. ఓషధులు అంటే ఇక్కడ అర్థము ఏవో మందు మొక్కలని కాదు. ఓషధులు అని అంటే మనిషికి కావలసినటువంటి జీవనానికి అవసరమైనటువంటి సమస్తమైనటువంటి పాడి పంటల్ని కూడాను ఈయన భూమి మీదకి తీసుకొని వచ్చాడు. ఎప్పుడైతే పృథు చక్రవర్తి ఈ విధంగా భూమిని గోవుని పిండటం చూశారో, గోవు ఎవరిప్పుడు? పృథ్వీ రూపంలో పృథ్వీ దేవే కదా, భూమాతే కదా. ఆనాటి నుంచే భూమికి పృథ్వీ అన్న పేరు వచ్చింది. అంటే పృథు చక్రవర్తి చేత సమతలము చేయబడినటువంటి భూమి కనుక దీనికి పృథ్వీ అని పేరు వచ్చింది. ఏమండి, ఈ విధంగా భూమాత ఉన్నది. అప్పుడు భూమాతను చూసినటువంటి ఈ వశిష్ఠాది మునులందరూ కూడాను వెళ్ళి వాళ్ళు ఏం చేశారు, ఎవరి పాటికి వాళ్ళు ఒక్కొక్క దూడం తయారు చేసుకున్నారు. ఇదే అవకాశం దొరికింది కదా, ప్రతి వాళ్ళు బయలుదేరారు. బయలుదేరి బృహస్పతిని దూడగా చేసుకున్నారు వీళ్ళు. ఎవరు? వశిష్ఠాది మునులందరూ కూడా వెళ్ళి వాక్కు, మనస్సు, శ్రవణేంద్రియం అనే మూడు పాత్రలు పెట్టుకున్నారట వాళ్ళు. ఈ మూడు పాత్రల్లోనూ వీళ్ళు వేదమనేటువంటి పాలని పిండారట, వేదరూపమైనటువంటి క్షీరాన్ని. అంటే ఇవన్నీ కూడాను నశించిపోయినాయి భూలోకంలో. మరలా వాటన్నిటినీ భూమి మీదకి తీసుకురావాలి. ఏ విధంగా అయితే సముద్ర మథనం జరిగిన తరువాత భూమి మీద ఉండేటువంటి సమస్తమైన పదార్థాలు సముద్రంలో కలిసిపోయి ఉంటే మరలా పైకి తిరిగి వచ్చాయో, అదేవిధంగా ఈ పృథు చక్రవర్తి ఏం చేశాడు, భూమిలో కలిసిపోయి ఉన్నటువంటి సమస్త ఐశ్వర్యాల్ని మరలా బయటికి తీశాడు. సముద్ర మథనం అనేటువంటిది ఒక అద్భుతమైన సాహస కార్యం. చేసినటువంటి వాళ్ళు ఓ వందలాది దేవతలు, వందలాది రాక్షసులు అందరూ కలిసి చేశారు. ఇక్కడ చేసినటువంటి వాడెవరు? ఒక్క పృథు చక్రవర్తి మాత్రమే. కాబట్టి దీన్ని బట్టే మనం అంచనా వేయచ్చు పృథు చక్రవర్తి ఎంతటి మహానుభావుడు అనేటువంటి విషయం. అలాగా ఈ భూమిని ఈయన ఆవుగా నిలబెడితే బృహస్పతి దూడగా చేసుకొని వీళ్ళు వేదమనేటువంటి క్షీరాన్ని పిండుకున్నారట. దేవగణాలన్నీ కూడాను ఇంద్రుణ్ణి దూడగా చేసుకొని ఓ బంగారు పాత్రలో మనశ్శక్తిని, ఓజస్సుని, బలాన్ని పొందేటువంటి అమృతాన్ని పొందారట వాళ్ళు. మరలా దాని నుంచి ఈ తరువాత రాక్షసులందరూ ఏం చేశారు? ప్రహ్లాదుణ్ణి దూడగా చేసుకొని అందులో నుంచి ఒక ఇనుప పాత్రలో వసురా ఆసవము అనేటువంటి క్షీరాన్ని పిండుకున్నారు. అంటే ఇవన్నీ రాక్షసులకి బలాన్ని ఇచ్చేటువంటివి అన్నమాట. ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఈ భూమాతని పట్టుకొని ఆమె లోపల నుండి వాళ్లకు కావలసినటువంటి పదార్థాలని తీసుకున్నారు. గంధర్వులు అప్సరసలు ఏం చేశారు? విశ్వావసుడనేటువంటి ఆయన్ని దూడగా తీసుకొని పద్మరూపమనేటువంటి ఒక పాత్రలో సంగీతము, వాణ్మయము, సౌందర్యము అనే క్షీరాన్ని పొందారు. అంటే ఇవన్నీ వీళ్ళకి శక్తులు. బాగా అందంగా ఉంటారు కదండి అప్సరసలు అంటే ఎట్లా ఉంటారు? గంధర్వులంటే చక్కగా పాట పాడుతుంటారు కదా, గాన గంధర్వులు అంటాం కదా. కాబట్టి అలాంటి ఒక గానం పొందటం, వాణ్మయం చక్కగా రాయటం, సాహిత్యం అన్నమాట. ఈ సాహిత్యము, సంగీతము ఇలాంటివన్నీ కూడాను వాళ్ళు సంపాదించుకున్నారు. ఆ విధంగా కపిల మహర్షిని దూడగా చేసుకొని ఈ సిద్ధులు అనేటువంటి వాళ్ళు అణిమాది సిద్ధులన్నింటినీ కూడా సంపాదించుకున్నారు. ఇలా వాళ్ళ వాళ్ళకు కావలసినటువంటి రీతిలో అందరూ కూడాను భూమాత నుంచి ఈ సమస్త ఐశ్వర్యాలు పొందటం ప్రారంభించారు. ఇలా ఉండగా ఈ పృథు మహారాజు ఇంత అద్భుతమైనటువంటి కార్యాన్ని చేసి తిరిగి తన రాజధానికి తిరిగి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజలందరూ కూడా ఆయనకి బ్రహ్మరథం పెట్టి ఈ మహానుభావుడు మాకు రాజు అయినందుకు చాలా ఆనందించారు. అలాంటి సమయంలో ఈయన 100 అశ్వమేధయాగాలు చేశాడు. 99 అశ్వమేధ యాగాలు చేసిన తర్వాత 100వ అశ్వమేధ యాగం చేసేటప్పుడు ఇంద్రుడికి ఏమనిపించింది అంటే, ఈ పృథు మహారాజు 100 అశ్వమేధ యాగాలు చేస్తే ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు అయిపోతాడు. ఏమండి, ఇంద్రుడికి ఇంద్ర పదవి దేనివల్ల వచ్చింది? 100 అశ్వమేధ యాగాలు చెయ్యటం వల్ల ఆయనకి ఆ పదవి వచ్చింది. ఇప్పుడు పృథు మహారాజు ఏం చేస్తున్నాడు? 100వ అశ్వమేధ యాగం ఆయన పూర్తి చేస్తే ఇంద్ర పదవిని పొందటానికి కావలసిన అర్హత ఆయనకు కూడా వస్తుంది. ఒరే ఎలాగరా ఈయన మరి 100వ అశ్వమేధ యాగం చేస్తే అనుకొని ఈయన ఏం చేశాడు, మాయారూపంలో వెళ్ళిపోయేసి ఆ 100వ అశ్వమేధ యాగం చేయాలంటే అశ్వం ఉండాలిగా, ఆ గుర్రాన్ని ఎత్తుకొని వచ్చేసాడు. గుర్రాన్ని ఎత్తుకొని వచ్చేస్తే ఇప్పుడు అశ్వమేధ యాగం చేయటానికి లేదుగా. ఆ చేసేటప్పుడు ఇది గమనించాడు అక్కడ భృగు మహర్షి. ఆ మహర్షి గమనించి ఈయన్ని చెప్పాడు, ఇదిగో నాయనా, అక్కడ అత్రి మహర్షి, అత్రి మహాముని చూశాడు. ఈయన్ని చూసి ఇదిగో ఇంద్రుడు ఆ యజ్ఞాశ్వాన్ని ఎత్తుకుపోతున్నాడని చెప్పి పృథు మహారాజు యొక్క పెద్ద కుమారుడు ఆయనకి చెప్పాడు. చెప్తే ఈయన పాపం ఎవరో ఎత్తుకుపోతున్నానని గబగబా వెళ్ళాడు. ఆ వెళుతున్నటువంటి ఇంద్రుడు ఎలా ఉన్నాడు అని అంటే శివుడి వేషం వేసుకున్నాడు. చేతిలో కపాలం, ఓ వైపున త్రిశూలం, పైన చంద్రవంక, ఒంటికంతా బూడిద పూసుకొని శివుడి రూపంలో ఉన్నాడు. ఈయన అనుకున్నాడు శివుడు కదా ఈయన అని అనుకుని పాపం వెళ్ళిపోయాడు. పోతే అప్పుడు అత్రి మహర్షి చెప్పాడు, ఒరే నాయన, ఆయన శివుడు కాదురా బాబు, ఇంద్రుడు ఆ దొంగ వేషంలో వచ్చాడు, పోయి పట్టుకో అన్నాడు. మళ్ళీ వెనకాల పరిగెత్తాడు. పరిగెత్తేసరికి ఇంద్రుడు ఏం చేశాడు, ఈ అశ్వాన్ని వదిలేసి పరిగెత్తి వెళ్ళిపోయాడు. పట్టుకుంటే వదలడు ఇతను ఇంకా అని చెప్పి. అలాగా అశ్వాన్ని సంపాదించి వచ్చాడు కాబట్టి ఇతని పేరు విజితాశ్వుడు అని పేరు వచ్చింది. అంటే అశ్వాన్ని జయించిన వాడు గనక విజితాశ్వుడు అని పేరు అన్నమాట. ఆ రోజు అయిపోయింది. మళ్ళీ పక్క రోజు ఇదే వ్యవహారం. ఈరోజు పట్టుకొచ్చాడు కదా, గమ్మున ఊరుకోలే ఇంద్రుడు. రెండో రోజు కూడా ఏం చేశాడు, మరలా శివుడి వేషం వేసుకొని వచ్చి ఇంకోసారి దొంగలించడానికి వెళ్ళాడు. పాపం మళ్ళీ బోల్తా పడ్డాడు ఈ విజితాశ్వుడు. మళ్ళీ అత్రి మహర్షి చెప్పాడు, నాయనా వాడు ఇంద్రుడురా బాబు, శివుడు కాదు అని చెప్పి మళ్ళీ వెనకాల పరిగెత్తాడు. ఇలాగా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఇదే వ్యవహారం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఈ విధంగా ఒక నీచమైనటువంటి వేషంలో, అంటే తన వాస్తవికమైనటువంటి రూపాన్ని దాచిపెట్టుకొని దొంగతనం చేయడమే తన వృత్తిగా కలిగినటువంటి వాడు కనుక ఈయనకేమని పేరు వచ్చింది? పాషండు అని పేరు వచ్చింది. ఈ పాషండుడి అంశలో పుట్టినటువంటి వాళ్ళే పాషండ మతస్థులందరూ కూడా. మనం పాషండ మతస్థులు అంటాం కొంతమందిని. వీళ్ళు ఏం చేస్తారు అంటే వేదానికి విపరీత అర్థం చెప్తారు, వేదాంతానికి ఇంకో రకం ఏదో అర్థం చెప్తారు, పురాణాలకు ఒక రకమైన అర్థం చెప్పేస్తారు, వాళ్ళ ఇష్టం.
ఎక్కడెక్కడ లేనటువంటివన్నీ కూడా ఉన్నట్టుగా సృష్టించేస్తూ ఉంటారు, ఉన్న వాటిని మాయం చేసేస్తారు. ఇలాంటి పాషండ మతస్థులందరినీ కూడా నిరసించి హైందవ ధర్మాన్ని పునఃప్రతిష్ఠింపచేసినటువంటి మహానుభావుడు శంకరాచార్యులు వారు. వారు సనాతన ధర్మాన్ని పునరుద్ధరింపచేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఈ పాషండ మతస్థులందరూ ఏం చేశారు? ఓ పెద్ద దండయాత్ర ఈయన మీద. ఆయన చెప్పేది ఇది తప్పు అది తప్పు అని చెప్పి వాటన్నింటినీ కూడాను నిరసింపచేసి, వేదం వాస్తవంగా చెప్పింది ఇది, మీరు చెప్తున్నటువంటి దొంగ అర్థాలు ఇవి అని చెప్పి వాళ్ళందరినీ కూడా నిరోధించినటువంటి మహానుభావుడు శంకరాచార్యులు. కాబట్టి ఈ పాషండ మతస్థులందరికీ పూర్వుడు ఎవడయ్యా బాబు, ఆద్యుడు ఎవరయ్యా అంటే ఇంద్రుడు. తెలిసిందా? వీళ్ళందరూ ఎక్కడికి పోలేదండి. భాగవతం ఎవరి గురించో చెప్పట్లా, మన మధ్యన ఉన్నటువంటి రకరకాల జనాల గురించే చెప్తుంది భాగవతం అంతా కూడా. ఈ పాషండ మతస్థులు మన మధ్య ఉన్నారు, ఆ నిషాదులు మన మధ్యస్థనే ఉన్నారు, అందరూ మన దగ్గరే ఉన్నారు. రావణుడు మన మధ్యలోనే ఉన్నాడు, నరకాసురుడు మన మధ్యలోనే ఉన్నాడు, ఇంకా ఎక్కడికి పోలా. ఏదో ఒకరోజు ఒక ఆయన చచ్చాడు అక్కడ, అంతే. ఇంకా వాళ్ళందరూ మన సమాజంలో శుభ్రంగా బతికే ఉన్నారు. సరే, ఈ విధంగా పృథు చక్రవర్తిని యొక్క 100వ యాగాన్ని భంగం చేయటానికి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు వశిష్ఠాది మహర్షులందరూ వచ్చి పృథు చక్రవర్తిని ప్రార్థించారు. ఏమని? అయ్యా, ఇప్పుడు నువ్వు 100వ యాగం చేస్తున్నావు. ఈ 100వ యాగం చేయటం వల్ల నీకేమీ లాభంలా. ఎందుకని? ఈయనకేమి కోరికలు లేవు, ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నాడంతే. ఆ యజ్ఞం ద్వారా తానేదో సంపాదించాలన్నటువంటి కోరిక ఏమీ లేదు ఆయనకి. ఆ కోరికలన్నీ ఉన్నవాడెవడు? ఇంద్రుడు. కాబట్టి ఇంద్రుడు నీ యాగాన్ని భ్రష్టు చేయటం కోసము ఇప్పటికే ఎన్నో వేషాలు వేశాడు, ఇంకా ఎన్నో వేస్తాడు. దానివల్ల ఏమవుతుంది? ఈ పాషండ మతం అనేటువంటిది పెచ్చు పెరుగుతుంది. కాబట్టి దాన్ని నాశనం చెయ్యాలి అనంటే నువ్వు ఈ యాగం చేసుకోవటాన్ని విరమించుకో. నువ్వు మహానుభావుడివి, నీ యొక్క ఉద్దేశంలో ఏదీ పొరపాటు లేదు, నిన్ను తప్పుపట్టడానికి వీలే లేదు. కానీ ఇంద్రుడి యొక్క మనస్సు ఈ విధమైన కుత్సిత భావనలతో నిండిపోయి ఉంది. కనుక అలాంటి ఇంద్రుడితో మనకెందుకయా, వాడు పనికి మాలినోడు, వదిలేసి ఆయన్ని, వాడి గొడవ వాడు పోతాడు.
నువ్వు ఈ 100వ యాగాన్ని మానేసేయి, నువ్వు ఇది పూర్తి చేస్తే కదా ఆయనకు పోటీ. పూర్తి చేయకుండా 99లో హర్ట్ రిటైర్డ్ అనమాట, క్రికెట్ భాష, అవునా? కాబట్టి దీన్ని వదిలేసేయి అని చెప్పారు. అనేసరికి పాపం పృథు మహారాజు, నాకేముందండి బాబు, నాకేమి కోరికలేమీ లేదు, ఏదో సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో నేను యజ్ఞాలు యాగాలు ఏం చెయ్యట్లేదు, యజ్ఞయాగాదులు చేయటం రాజు యొక్క కర్తవ్యం అనేటువంటి దృష్టితో నేను చేశాను తప్పితే ఇంకో కోరిక నాకేమీ లేదు, నేనేమి సంపాదించాలనుకోవట్లేదు దీని ద్వారా అని చెప్పాడు. వదిలేశాడు దాన్ని. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆ యజ్ఞ వేదిక వద్దనే ప్రత్యక్షమయ్యాడు ఈయనకి.